లేదు ఫైవ్ స్టార్ హోటల్ నుండి చేసాము అనడం కోసము గొప్ప గొప్ప చెప్పుకోవడానికి నేను పోస్టులు పెట్టట్లేదు. దేనికోసం పోస్ట్ పెడుతున్నాను మీరు కామెంట్ చేయండి, చివరిలో చెప్తాను. కూర బాగున్నా బాగోకపోయినా, రసం బాగున్నా బాగోలేకపోయినా అన్నం తినాలి. టైంకి తినాలి. గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వాళ్ళు మాత్రమే టైంకి తింటారు తెలుసా. నేను ప్రతిరోజు వీడియో ఏ టైంకి తింటున్నానో చెప్పడానికి ఇప్పుడు పన్నెండు యాభై ఆరు నిమిషాలు అవుతుంది. టైంకి తింటే ఏ రోగాలు రావు. కడుపు నిండా తినండి, అంతేగాని మరీ కిరిచిపోయినట్టు పీకల మీద తినొద్దు. అది కూడా టైంకి తినండి, ఆరోగ్యం చాలా బాగుంటుంది. మనకి అమ్మ చేసింది కొన్ని ఇష్టం ఉంటాయి, కొన్ని ఇష్టం ఉండవు. అమ్మ చేసిందని ఇష్టం ఉండవు ఇష్టపడతాం కాదు. కొన్ని రోజులు పోయిన తర్వాత అమ్మ చేతి వంటే తినలేము, అప్పుడు చాలా ఫీల్ అవుతారు. కానీ అమ్మ ఏం చేసినా తినండి. నాలుక దాటిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తుందో కూడా మనకు తెలియదు. దానికోసం అమ్మను మనం ఎందుకు తిట్టాలి, కూర బాగాలేదు, చారు బాగాలేదు అని. నేనైతే చాలాసార్లు మా అమ్మకి గసిరేసాను, అమ్మ కూర బాగాలేదే వద్దు. మీరు టైంకి తినండి, మీ పిల్లలకు కూడా టైంకి భోజనం పెట్టండి. లావు అవ్వరు, సన్నంగానే ఉంటారు. అప్పుడైతే సన్నంగా అయిన లావు అవ్వాలనేసి ఐడెంటి తినెత్తు లావు అవ్వరు. మంచి కొవ్వున్న పదార్థాలు తింటే లావు అయిపోతారు.